హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఫోన్పే యాప్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్స్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మీరు ఫోన్పే యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి టాప్ కార్నర్లో ఒక క్యూఆర్ కోడ్ ఐకన్ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా ఒక స్క్వేర్ బాక్స్ వస్తుంది. సో దీని లోపల మనము ఏదైతే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలో దానిని అలైన్ చేయాలి. అలైన్ చేయగానే ఆటోమేటిక్గా క్యూఆర్ కోడ్ రీడ్ అయిపోయి ఈ విధమైన స్క్రీన్ వస్తుంది. మీరు ఒకసారి నేమ్ అది ఇక్కడ వెరిఫై చేసుకోండి. చేసిన తర్వాత మీరు ఎంత అమౌంట్ పంపించదలుచుకున్నారో ఆ అమౌంట్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ టెన్ రూపీస్ పంపిస్తున్నాను. అమౌంట్ ఎంటర్ చేశాక ఇక్కడ ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి బ్యాంక్ అకౌంట్స్ లిస్ట్ కనిపిస్తుంది. మోర్ దాన్ వన్ అకౌంట్ ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నారో దాన్ని సెలెక్ట్ చేయండి. నాకు ఒకటే బ్యాంక్ అకౌంట్ ఉంది కాబట్టి ఇక్కడ ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో అది సెలెక్ట్ అయ్యి ఉంది ఆటోమేటిక్గా. సో అప్పుడు పే దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యూపీఐ పిన్ అడుగుతుంది, ఇది ఎంటర్ చేసి మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పేమెంట్ ఆల్రెడీ వాళ్ళకి చేరిపోయింది. సో ఇక్కడ మీరు డీటెయిల్స్ చెక్ చేయాలంటే కనుక ఈ వ్యూ డీటెయిల్స్ని ఒకసారి క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు మీరు పేమెంట్ చేసిన డీటెయిల్స్ అంతా కనిపిస్తుంది. మీరు ఎవరికైతే పంపించారో వారి పేరు, amount and me bank account A account నుంచి ట్రాన్స్ఫర్ అయిందో అది ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనము ఫోన్పే యాప్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్స్ చేయొచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.